This is DLN Sastry. గౌరవ హైకోర్టు జస్టిస్లు, రిజిస్ట్రార్లు, ఇతర న్యాయాధికారులు, జిల్లా జడ్జీలు, అదనపు జిల్లా జడ్జీలు, సబ్ కోర్టు జడ్జీలు, judicial first class magistrate court మ్యాజిస్ట్రేట్లు, బహిరంగంగా అడుగుతున్నాను. కోర్టు ద్వారా మోసపోయిన ఒక బాధితుని నేను. పోలీసుల ద్వారా తప్పుడు కేసు పెట్టినారు. ఆ తప్పుడు కేసును పరిశీలించకుండా గుడ్డిగా న్యాయమూర్తులు నలుగురు మ్యాజిస్ట్రేట్లు ఈ కేసును విచారించడం జరిగింది. దానికోసం చెప్పి బహిరంగంగా అడుగుతున్నాను, మీకు న్యాయ వ్యవస్థ మీద గౌరవము, విశ్వాసము ఉందా లేదా? కోర్టుల పట్ల గౌరవము, విశ్వాసం ఉందా లేదా? న్యాయస్థానాల పట్ల గౌరవం, విశ్వాసం ఉందా లేదా? న్యాయ ఆలయాల మీద, న్యాయ దేవాలయాలు ధర్మము, న్యాయం ఉంది అక్కడ అని చెప్పి నాలాంటి సామాన్యులు నమ్ముతారు. వాటి మీద గౌరవం, విశ్వాసం ఉందా లేదా? ముఖ్యంగా మీరు వకాలత్నామా, వకాలత్ అది ఉంటేనే ఏదైనా క్రిమినల్ కేసు కానీ సివిల్ కేసు కానీ ప్రొసీడింగ్స్ నడుపుతాము అంటారు. మరి మీ దృష్టిలో వకాలత్నామాకు గౌరవం, విశిష్టత, విలువ ఉందా లేదా? ప్రతిదానికి మీరు వకాలత్ ఉందా అని చెప్పి అడిగేటప్పుడు కేవలం వకాలతే చూస్తారా? వకాలత్ మీద సంతకం పెట్టిన అడ్వకేట్ గురించి కూడా ఆలోచిస్తారా? వకాలత్ వరకే మాకు గౌరవం, వకాలత్కే విలువిస్తాము, అడ్వకేట్కి విలువ ఇవ్వమంటే వ్యవస్థలు ఏం జరుగుతుండాలి? వ్యవస్థలో ఏం జరుగుతుండాలి? ఈరోజు జరిగిన సంఘటన మూలంగా ఏకంగా పోలీసు వ్యవస్థ న్యాయ వ్యవస్థని సవాలు విసిరే వరకు వచ్చింది. అయితే ఏమి అనే పరిస్థితికి వచ్చింది. మరి మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? మీ కోర్టులోకి వచ్చి, సివిల్ డ్రెస్సులోకి వచ్చి ఒక వ్యక్తిని ఈడ్చుకొని పోతే ఎందుకు మౌనంగా ఉన్నారు? అంటే పోలీసులను ప్రశ్నించలేనటువంటి అసహాయ స్థితి అనుకోవాలా? ఏమైతే మాకు అవుతుంది, మా ప్రొసీడింగ్స్ మాకు నడుస్తున్నాయి, బాధపడితే అడ్వకేట్లు బాధపడతారు, ధైర్యంగా అన్నీ మోసుకొని, అన్ని అవమానాలు మోసుకొని, బాధలు మోసుకునే వాళ్ళు కోర్టులో కంటిన్యూ అవుతారు. బాధ కలిగి జయించుకోలేక మనసాక్షి చంపుకుని వెళ్ళిపోతారని ఏ సిద్ధాంతానికి వచ్చింది అనుకోవాలి? మరి ఈరోజు అడ్వకేట్ల పరిస్థితి ఏంటి? న్యాయ వ్యవస్థ మీద ఏకంగా పోలీసు వ్యవస్థ సవాల్ చేస్తే, అది కూడా 75 సంవత్సరాల వజ్రోత్సవ న్యాయ వ్యవస్థ, 75 సంవత్సరాల వజ్రోత్సవ న్యాయ వ్యవస్థలో, భారత రాజ్యాంగం వజ్రోత్సవ న్యాయ వ్యవస్థలో, భారత రాజ్యాంగం వజ్రోత్సవ రాజ్యాంగం గురించి విపరీతమైన చర్చ. ఏం చెప్తున్నారు మీరు? ఎటువంటి పరిస్థితులలో కూడా పౌరుని హక్కు హరించరాదు, స్వేచ్ఛను హరించరాదు, వాని వాక్కును హరించరాదు అని చెప్తున్నారు. మీరు చెప్తున్నప్పుడు మీ న్యాయస్థానంలో అన్యాయం జరిగితే ఎవరు చెప్పుకోవాలి? నాకు అన్యాయం జరిగిందని చెప్పి నేను కష్టపడి లా చదివి ఫీజు కట్టి పాస్ అయ్యి మీ ముందరకు వచ్చి అనుకుంటే కోర్టు మోసం చేసేది.
కోర్టు మోసం చేసే పరిస్థితికి వస్తే ఎవరు చెప్పుకోవాలి? కాబట్టి మీకు న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం ఉందా లేదా? కోర్టుల పట్ల గౌరవం ఉందా లేదా? న్యాయస్థానాల పట్ల గౌరవం ఉందా లేదా? దేవాలయాలు, న్యాయ దేవాలయాల మీద నమ్మకము, గౌరవం ఉందా లేదా? వకాల్తా మీద విశిష్టమైన గౌరవము, విలువ వకాలతకు, వకాలత్ నామాకు ఉందా లేదా? బహిరంగంగా చెప్పండి. లేదు మాకు వకాలత వరకు, పేపర్ వరకే మాకు బాధ్యత, వకాలత్ వేసిన న్యాయవాది గురించి మాకు అవసరం లేదన్నా బహిరంగంగా చెప్పండి. ఇది ఏదో ఈ సందర్భంగా తెలియాలి. ముఖ్యంగా నేను నష్టపోయినాను, వ్యక్తిగతంగా నేను నష్టపోతే ఆధారాలతో సహా తీసుకొచ్చే హైకోర్టు, గౌరవ హైకోర్టు చెప్పింది, ఈ వ్యక్తి నష్టపోయినాడు, ఈ వ్యక్తి బాధపడినాడు, ఈ వ్యక్తి తప్పుడు కేసు అని. మరి పోలీసులు, మ్యాజిస్ట్రేట్లు ఎందుకు సహకరించడం లేదు? మరి పోలీసులు, పోలీసు వ్యవస్థ న్యాయ వ్యవస్థను అయితే ఏమి అనే పరిస్థితికి వచ్చినప్పుడు మీరు మౌనంగా ఉంటే ఉండొచ్చు, నేను ఉండను, ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను స్వతంత్ర భారతదేశ పౌరుణ్ణి, నాకు ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ ముఖ చిత్రాన్ని నేను. కాబట్టి బహిరంగంగా చెప్పండి, ఈరోజు న్యాయ వ్యవస్థ మీద జరిగిన పోలీసు వ్యవస్థ దాడి చూస్తూ ఊరుకుంటారా? స్పందిస్తారా? స్పందించరా? న్యాయవాదులు ఏమైపోయినా మాకు బాధ లేదన్న విధానం బహిరంగంగానే చెప్పండి. ఎందుకంటే మీరు కూడా గతంలో న్యాయవాదులు, ఈరోజు ఉన్నతమైన స్థితిలో వచ్చినారు. మరి న్యాయమూర్తులు, హైకోర్టు జస్టిసులు, రిజిస్ట్రార్లు, ఇతర న్యాయాధికారులు, హైకోర్టులో న్యాయాధికారులు, జిల్లా జడ్జీలు, అదనపు జిల్లా జడ్జీలు, సబ్ కోర్టు జడ్జీలు, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులు మ్యాజిస్ట్రేట్లు నాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. సమాధానం చెప్పండి. భారత రాజ్యాంగం నాకున్న రక్షణ ఉంది, పౌర హక్కు ఉంది, వ్యక్తి స్వేచ్ఛ ఉంది, వాక్ స్వేచ్ఛ ఉంది, ప్రశ్నకు సమాధానం ఉంది. ఈ దేశంలో కేవలం సమాధానమే కాదు ఉండేది, ప్రశ్న ఉంది, ప్రశ్నకు సమాధానం ఉంది. కారణం, మనమందరం చదువుకున్నాము, ప్రశ్నకు సమాధానం చెప్పినాము, రాసినాము, పాస్ అయ్యే ఒక ఐడెంటిటీ ఉంది. ప్రశ్న నాది, సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఈ రాష్ట్రంలో అడ్వకేట్కు విలువ ఉందా లేదా? వకాల్తా నామకే విలువ ఉందా? బహిరంగపరచండి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడండి. జై హింద్, నమస్తే.